హాయ్ అండి, welcome to Nandan's Gardening. నేను మీ రాజేశ్వరి. కంటిన్యూగా వర్షాలు పడుతుంటే మన మిద్దె తోటల్ని మనము కాపాడుకోవాలండి. మనము కొన్ని జాగ్రత్తలు తీసుకుంటే మన మిద్దె తోటలు, మన మొక్కలు ఆరోగ్యంగా ఉంటాయండి. అవేంటో మనము తెలుసుకుందాము. మాకైతే కంటిన్యూగా వర్షాలు పడుతున్నాయండి. దీనివల్ల దోమ అంటే మొక్కలకు కొంచెం పెస్ట్ అటాక్ ఎక్కువ అవుతుందన్నమాట. కాబట్టి మనము అలా లేకుండా మనం వెంట వెంటనే క్లీన్ చేసుకుంటే మన మొక్కలు ఆరోగ్యంగా ఉంటాయండి. మనము కంటైనర్లలో పెట్టుకుంటున్నాము కాబట్టి కంటైనర్లలో పడిన ఆకులు, అలాగే పురుగు పట్టిన ఆకులు, పండుటాకులు అన్నీ తీసేయాలండి. అలాగే వర్షాలు పడడం వల్ల ఏమవుతుందంటే ఆ మట్టిలో అన్నీ పడిపోతుంటాయి అన్నమాట ఆకులన్నీ. అవన్నీ వెంట వెంటనే తీసేయాలండి. అవి పడడం వల్ల ఏమవుతుందంటే పెస్ట్ అటాక్ అనేది ఎక్కువ అవుతుందన్నమాట. దీనివల్ల మట్టిలో గాజు పురుగులు, శంకు పురుగులు ఎక్కువ ఉంటుంది. దీనివల్ల ఏమవుతుందంటే కొంచెం మొక్కలు అనేది డ్యామేజ్ అవుతుందండి. అంతేకాదండి, మనం ఇలాంటి ఈ చెత్తను తీసి మనము దూరంగా వేయాలండి. ఎందుకంటే ఇలాంటి చెత్త అంతా ఉండడం వల్ల మొక్కలకే కాదండి, మనకు కూడా మలేరియా, టైఫాయిడ్, డెంగ్యూ ఇంకెన్నో జబ్బులు వచ్చే అవకాశం ఉందండి. అలాగే మొక్కలు, ఇప్పుడు మనం మొక్కలు ఉంటాయి కదండి, గ్రో బ్యాగ్లో కానీ టబ్స్లో కానీ అన్ని ఎందులోనైనా పెట్టుకుంటాం కదా, అవి మట్టికి తాకేలా ఆకులు తగులుతుంటే కనుక కింది సైడ్ ఉండే ఆకులను వెంట వెంటనే తీసేయాలండి. ఎందుకంటే ఆ ఆకులు మట్టికి తగిలి ఈ వర్షాలు పడుతుంటాయి కదా కంటిన్యూగా, అవనేది మట్టిలో పడేసి ఎక్కువ అటాక్ అవుతుందన్నమాట. దీనివల్ల తెల్లదోమ, పచ్చదోమ, అలాగే ఫంగిసైడ్ అనమాట. అంటే మొక్కలకు మొత్తము వేరుకుళ్ళు అనేది వచ్చేస్తుంది. దానివల్ల ఏమవుతుందంటే మొక్కకే ప్రమాదం, మొక్క చనిపోయే అవకాశాలు ఉన్నాయండి. కాబట్టి మనము ఇలా బుషీగా ఉన్న అంటే ఆకులు ఎక్కువగా ఉంటే కూడా కొన్ని కొన్ని తీసివేయాలండి. దానివల్ల ఏమవుతుందంటే మొక్కకు కొంచెం గాలి వెలుతురు అనేది ఉంటుంది. అలాగే మనము కంటిన్యూగా వర్షాలు పడడం వల్ల ఏమవుతుందంటే కొన్ని విత్తనాలు వేసినా కూడా అవి వర్షాలు పడడం వల్ల లోపలికి వెళ్ళి మొలకెత్తాయి అన్నమాట. కొన్ని పడిపోతూ ఉంటాయండి. అప్పుడు మనము నార్లు వేసుకోవడం కానీ విత్తనాలు వేసుకుంటే వాటిపైన కవర్లు పెట్టడము అలాంటివి చేయాలండి. ఎందుకంటే ఎక్కువ రెయిన్ పడడం పడితే కూడా అవి మొలకెత్తవన్నమాట.
ఇలాంటి జాగ్రత్తలు తీసుకుంటే మనము కొంతవరకు మన గార్డెన్ని, మన మొక్కల్ని మనము కాపాడుకున్న వాళ్ళం అవుతామండి. ఇలాంటి టైంలో ఆకుకూరలు మనము వెంట వెంటనే హార్వెస్ట్ చేసుకోవాలండి. ఎందుకంటే ఈ ఆకుకూరల పైన తెల్లదోమ వాలి ఆకుకూరలు తినడం వల్ల కొంచెం హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తాయి. కాబట్టి ఇలాంటి టైంలో ఆకుకూరలు తక్కువ తినడమే బెటర్ అండి. మనం ఒకవేళ తినాలనుకున్నా కూడా వెంట వెంటనే హార్వెస్ట్ చేసుకొని తినేసేయాలండి. మనము వెంటనే ఉంచకూడదు అనమాట ఆకుకూరలు, దానివల్ల దోమ ఎక్కువ వాలుతుంది. కాబట్టి మనం వెంటనే కట్ చేసుకోవడమే మంచిదండి. అలాగే కుండీలలో నీళ్ళు కొన్ని కొన్ని కుండీలలో నీళ్ళు నిల్వ ఉండిపోతాయండి. అలా ఉండిపోయిన కుండీలను మనము చెక్ చేసుకోవాలి వెంట వెంటనే. అవి ఆ వాటర్ని మనము వెంటనే ఏదైనా ఒక టూల్ తోటి మనము ఆ ఎక్సెస్ వాటర్ అంతా పోయేలా చూసుకోవాలండి. లేకపోతే ఆ నీళ్ళు అలాగే ఉండి మొక్కకు వేరుకుళ్ళు అనేది వస్తుందండి. అంటే వేరు వ్యవస్థ దెబ్బతింటుందన్నమాట. దానివల్ల మొక్క చనిపోయే అవకాశం ఉంది. అలాగే ఆ నీళ్ళు ఎక్కువ ఉండడం వల్ల దాంట్లో దోమలు వాలి పెస్ట్ అటాక్ ఎక్కువ జరుగుతుందండి. కాబట్టి ప్రతి కంటైనర్ని మనము అప్పుడప్పుడు వచ్చి చెక్ చేసుకోవాలండి. చెక్ చేసుకొని ఆ వాటర్ని అంతా తీసేయాలండి. అలాగే మనము పూల మొక్కలు కానీ ఫ్రూట్ ఉంటాయి కదండి మొక్కలు, అవిటికి మనము వర్షాకాలము స్టార్టింగ్లోనే మనం ప్రూనింగ్ చేసుకోవాలి. ప్రూనింగ్ చేసుకోవడం వల్ల మంచి చిగురు వస్తాయన్నమాట. మనము కొమ్మలు నాటుకోవడం కూడా ఈ టైంలో నాటుకుంటే అవి మంచిగా వస్తాయండి. కాబట్టి మనము స్టెమ్ కట్టింగ్స్ ఉంటే ఈ టైంలో పెట్టుకుంటే మనకి మంచిగా వస్తాయి. కాకపోతే అవి ఎక్కువ వర్షం పడే చోట ఉంచకుండా వేరే అంటే తక్కువ ఒక పెద్ద చెట్టు కింద అట్లా పెట్టాలండి. సైడ్కి పెట్టేస్తే అప్పుడు అవి మంచిగా ఉంటుందన్నమాట. కొన్ని మొక్కలు ఏంటంటే ఎక్కువ వర్షాలకు అంటే ఎక్కువ వాటర్ తట్టుకోలేవు. కాబట్టి వాటిని షిఫ్ట్ చేసుకోవాలండి మనము. ఇలా కుండీలలో చెత్త చెదారం వెంటనే తీసేసుకోవాలండి. అలాగే ఇలాంటి పండు టాకులు అక్కడక్కడ బుషిగా వస్తాయన్నమాట. ఎందుకంటే ఈ వర్షం నీటిలో ఎక్కువ నైట్రోజన్ ఉంటుంది కాబట్టి ఎక్కువ బుషిగా వచ్చేస్తుంటాయి తీగ జాతులు కానీ అలాగే మొక్కలు కానీ. అప్పుడు మనం ఏం చేయాలంటే మధ్య మధ్యలో ఆకులు తీసేయడం వల్ల కొంచెం గాలి వెలుతురు అనేది మట్టికి తగిలి మట్టిలో కొంచెం పురుగు రాకుండా ఉంటుందన్నమాట. ఇలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి.
ఇలా కంటిన్యూ.
వర్షాలు పడినప్పుడు కూడా మనం విత్తనాలు వేసుకోకూడదండి. ఆకుకూరలే కానీ వేరేవి నార్లు పోసుకోవడం, ఎందుకంటే అవి కంటిన్యూగా వర్షాలు పడడం వల్ల ఆ వాన చినుకులకు ఆ విత్తనాలు అనేది లోపలికి పోయి స్ప్రౌట్ అవ్వవు అన్నమాట. కొన్ని అయితే విత్తనాలు అలాగే కుళ్ళిపోతాయి కూడా. సో కాబట్టి కంటిన్యూస్గా బాగా హెవీ వర్షాలు ఉంటే మాత్రం ఇలా వేసుకోకపోవడమే బెటర్ అండి. ఇలా కంటిన్యూస్గా వర్షాలు పడి ఆ తర్వాత మనం ఏం చేయాలంటే ఫస్ట్ మనం చేయాల్సింది నీమ్ ఆయిల్ కానీ లేదా సోప్ వాటర్తో మనము మొక్కలు తడిచేలాగా స్ప్రే చేయాలండి. ఎందుకంటే ఆకులకు పట్టుకొని ఉండే దోమలు అలాగే పురుగులు అన్నీ ఉంటాయి కదండి, అవి పోతాయన్నమాట. ఆ తర్వాత మనము మొక్కలకి మట్టిలో ఘన రూపంలోనండి, అంటే ఎరువులు వర్మి కంపోస్టు, వేపపిండి, అలాగే ఎప్సమ్ సాల్టు లేదా కిచెన్ వేస్ట్ కంపోస్ట్ ఇలాంటివి ఇచ్చుకోవాలండి. పశువుల ఎరువైనా ఏదైనా అండి, మీకు ఏది అందుబాటులో ఉంటే అది ఇచ్చుకోవాలండి. అలాగే లిక్విడ్ ఫర్టిలైజర్ ఇవ్వడం వల్ల కూడా ఇన్స్టెంట్గా అంటే తొందరగా మొక్కలకు ఎనర్జీ అనేది వస్తుందన్నమాట. ఇలాంటి జాగ్రత్తలు తీసుకోవాలండి మనము. చూసారు కదండి నా వీడియో. నా వీడియో నచ్చినట్టయితే నా వీడియోకి ఒక లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching వీడియోనండి. Thank you అండి. ఇంకొకటండి, మనము వర్షాలు ఎక్కువగా పడుతున్నప్పుడు కుండీలను కింద పెట్టకూడదండి. అవి నీళ్లు తడవడం వల్ల మన స్లాబ్ కూడా డ్యామేజ్ అయ్యే ప్రమాదం ఉందండి. కాబట్టి వాటర్ అనేది పోయేటట్టుగా మనం చూసుకోవాలి. ఇలాంటి జాగ్రత్తలు తీసుకుంటే ఎంత వర్షాలు పడినా మన మొక్కలు ఆరోగ్యంగా ఉంటాయండి. మనం మిద్దె తోట పైన తక్కువ ప్లేస్లో పెంచుకుంటున్నాము కాబట్టి మనము కంపల్సరీగా జాగ్రత్తలు తీసుకోవాలండి.